హాయ్ ఫ్రెండ్స్, మీరంతా బాగున్నారా? ఒక్కోసారి మనం మంచి పని చేద్దాం అనే ఏదైనా ఒక కార్యక్రమం ప్రారంభించినప్పుడు చాలా రకాల విషయాల్ని మనం ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. మనం చేస్తున్న మంచి పనిని ఎప్రిషియేట్ చేసిన వాళ్ళు చాలామంది ఉంటే, మనల్ని క్రిటిసైజ్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు. ఖచ్చితంగా ఒక కాయిన్కి బోత్ సైడ్స్ ఎలా అయితే ఉంటాయో, మనం చేసే పనిని గొప్పగా అనుకున్న వాళ్ళు, అలాగే నెగిటివ్గా చూసిన వాళ్ళు కూడా ఉంటారు. అదే మనల్ని ఎవరైనా నెగిటివ్గా కామెంట్ చేసినప్పుడు మనం దాన్ని ఎలా తీసుకోవాలి ఆర్ ఎలా తీసుకుంటున్నాం అన్న దాని మీదే మన తాలూకా సక్సెస్ ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి ఏంటంటే, ఎవరైతే క్రిటిసైజ్ చేస్తున్నారో, ఏ విషయం మీద అయితే క్రిటిసైజ్ చేస్తున్నారో ఆ విషయానికి సంబంధించి పాజిటివ్గా యాక్సెప్ట్ చేసి ఒకసారి చెక్ చేసుకొని నిజంగా ఏమైనా ఫాల్ట్ ఉంటే దాన్ని రెక్టిఫై చేసుకుంటే హ్యాపీగా మన తాలూకా జర్నీని మనం సాగించవచ్చు, ఇంకా బెటర్గా తయారవ్వచ్చు. కాబట్టి క్రిటిసిజమ్స్ అన్నవి మనల్ని వెనక్కి లాగే అంశాలు కాదు. మనం ఏ స్థితిలో అయితే ఉన్నామో అక్కడి నుండి ఇంకా బెటర్గా పర్ఫామ్ చేస్తూ ఎంతో అద్భుతంగా మనల్ని మనం తీర్చిదిద్దుకోవడానికి మనకు అందుతున్న అవకాశాలు. కాబట్టి మనల్ని ఎవరైనా ఎప్పుడైనా క్రిటిసైజ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే మనల్ని మనం మన లోపలికి చూసుకొని మనం ఎక్కడైనా ఫాల్ట్స్ ఉన్నాయా అన్నది చెక్ చేసుకోవడానికి వాళ్ళు ఒక అద్భుతమైన అవకాశాన్ని ఈ క్రిటిసిజం ద్వారా మనకి అందిస్తున్నందుకు. కాబట్టి ఇది గుర్తుంచుకొని ఎప్పుడు కూడా బోత్ ప్రైజెస్ అండ్ క్రిటిసిజంని ఈక్వల్గా తీసుకుందాం. ఓకేనా?